అవధాని గారిని మనందరి కరతాళధ్వనుల మధ్య వారి పీఠం మీద ఆసీనులు కావాల్సిందిగా స్వాగతిద్దాం. అవధానం సుసంపన్నమైంది, అవధానం దిగ్విజయమైంది అని సంచాలకుల వారి ప్రకటన కూడా మనం విన్నాం. వారిని అతిథులు అభినందిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అధ్యక్షులు, సభాధ్యక్షులు ఆచార్య వెల్దండ నిత్యానందరావు సార్ వారి యొక్క తొలి పలుకులను అందిస్తారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అవధాని గారిని విజయం పొందినందుకు మనసారా అభినందిస్తున్నాను. వస్తువు, కాలము, ఛందస్సు, ధారణ, ఈ నాలుగు స్తంభాలాటలో విజయం పొందిన మన మిత్రునికి అభినందన తెలియజేస్తూ, మనమందరం మౌన విభూషితులమే కావాలి. దయచేసి నిన్న మొన్న మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉపన్యాసాలను త్యాగం చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు లేరు, మీరు లేరు కనుక మీరు మాట్లాడారు. ఎందుకోసం అంటే మన ఆస్తికులందరికీ సన్మానం చేయాలి, వేదిక సన్మానం చేయాలి. అందరూ మళ్ళీ ఎవరి ఊళ్ళలోకి వాళ్ళు పోవాల్సి ఉంటుంది. అందువల్ల నా ఉపన్యాసాన్ని త్యాగం చేస్తున్నా. ముందుగా ఆచరణలో చూపెట్టాలి కదా.
దయచేసి అవధాన సన్మాన పత్రాన్ని పఠిస్తారు మిత్రులు ఓం ప్రకాష్ గారు. తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్టు శతావధాన సందర్భంగా షష్ఠి పూర్తి మహోత్సవం లాగా జరుగుతుంది.
సప్రశ్రయముగా సన్మానించి ఇచ్చిన బిరుదము.
సయస్య అవధానం ద్యుమనిస్సయస్య.
సన్మాన పత్ర రచన సాహిత్ అయితే దాని జయ రిజిస్టర్ సార్ కోట్ల హనుమంతరావు సార్కి మనందరి పక్షాన ధన్యవాదాలు. ఎందుకంటే పుస్తక భాండాగారం వారికి కోట్లాది ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ధన్యవాదాలు.
పోతే ఒక బాధ్యత నా మీద ఉంది కనుక నేను ఈ మాట చెప్పవలసి వస్తుంది. ఈ కార్యక్రమాన్ని మేము సంకల్పించిన వెంటనే ఇక్కడ చేసుకోవడానికి అనుమతించినటువంటి తెలుగు విశ్వవిద్యాలయం వారికి, అలాగే ఈ
తెలుసు. వీళ్ళందరూ పుస్తకాలు రాస్తున్న వారు. సార్, న్యాయమూర్తి గారికి చెప్తున్నాను, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా తక్కువ వాళ్ళు కారు. వాళ్ళందరూ కూడా పద్య విద్యలో పుస్తకాలు ఇప్పటికే రాసి ఇంతింత కట్టలు పెట్టి పేర్చుకొని ఉన్నారు. వాళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు. వాళ్లకు మనం అభినందించాలి. వాళ్ళ చేత ప్రశ్నింపబడ్డటువంటి అవధానాన్ని మరింతగా అభినందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ముఖ్యంగా దత్తాత్రేయ శర్మ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. స్వస్తి.
ఒకటే సూచన, ఈ వేదికలో మీదుగా వేదిక సాక్షిగా ఒక మాట, మన పిల్లలు, మన మనవలు, ముని మనవలు ఉన్నా సరే అందరికీ కూడా తెలుగు చదివిద్దాం. ప్రతిరోజు రెండో మూడో పద్యాలు చదివిద్దాం. ఆ పద్యాల వలన తెలుగు యొక్క వైభవాన్ని పెంచుదాం. ఇంతటి గొప్ప భాష ప్రపంచంలో మరి ఎక్కడా ఉండదు. ప్రపంచంలో తెలుగు భాష తల ఎత్తుకున్నట్టుగా ఉన్నత శిఖరాలకు చేసే బాధ్యత కేవలం పాఠశాలల్లో, కళాశాలలో ఉండేటువంటి అధ్యాపకులు, ఉపన్యాసకులదే కాదు, తల్లిదండ్రులది, తాతలది, ముత్తాతలది అందరి సంగతి తెలియజేసుకుంటూ నమస్కారం.
అవధానం చేసినప్పుడు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు, ముఖ్య అతిథి లక్ష్మీపార్వతి గారు ఇరువురు వచ్చి ఆయన భావోద్వేగానికి లోనై ఆ ఉత్సాహంలో వెంటనే తెలుగు విశ్వవిద్యాలయంలో అవధాన కళాపీఠం ఏర్పాటు చేస్తున్నాము, దానికి డీన్గా నాగఫణి శర్మను నియమిస్తున్నాము అన్న మాటలు నేను రిపోర్టర్గా 30 ఏళ్ళు గుర్తుంది. చేసిన ఒక 5-6 వైస్ ఛాన్సలర్లు, రిజిస్ట్రార్లు చాలా మంది వచ్చారు. ఏం జరిగిందో తెలియదు కానీ ఈ సంవత్సరం మాత్రం ఒక చారిత్రక ఘట్టం ఆవిష్కృతం కాబోతున్నది తెలుగు విశ్వవిద్యాలయంలో.
సంవత్సరాలుగా ఒక వారం రోజుల పాటు సప్తాహంగా అవధాన శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఇక్కడ కూర్చున్నటువంటి అనేక మంది పెద్దలు, సహస్రావధానులు, శతావధానులు, అవధానులు, అలాంటి వాళ్ళందరినీ కూడా పాఠ్యాంశాలుగా చెప్పిస్తూ ఇప్పుడు అభినందన పత్రం అందించిన నల్లాన్ చక్రవర్తుల సాహిత్ ఉమామహేశ్వరరావు, ఇంకా చాలా మంది సుధన్వ, సుసర్ల సుధన్వ, అనేక మంది పెద్దలు కూడా చెప్తున్నారు.
వనరన్ నన్నయ్య తిక్కనాది కవులే యుర్విన్ మత్పురాకృత శుభాధిక్యము తానెట్టిదో తెలుగుంజేయరు అన్నాం. అది మీ అందరికీ తెలుసు. ఆ విధంగా ఎన్టీ రామారావు గారు ఆదేశించినా అది 30 ఏళ్ళు ఎందుకు జరగలేదో ఇప్పుడు తెలుస్తుంది.
ఉత్సాహం ఉన్నదో ఇవాళ కూడా అదే ఉత్సాహం ఉన్నదని నేను సగర్వంగా చెప్పుకుంటాను. ఇవాళ కూడా ఈ అవధానం చేస్తున్నప్పుడు నాకు అదే ఉత్సాహం కలిగింది.
Yes, start.
Telugu విశ్వవిద్యాలయం ప్రజాపద్యం అవధాన వికాస పరిషత్తు ఆధ్వర్యంలో నిర్విఘ్నంగా 3 రోజులు శతావధానం జరిగింది. అందులో నేను ప్రాశ్నిక విభాగంలో సమస్య ఇవ్వడం జరిగింది. నాకు చాలా ఆనందం అనిపించింది. నిర్విఘ్నంగా జరిగినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మారేపల్లి పట్వర్ధన్ గారి యొక్క ధారణ, పూరణ ఇవన్నీ చాలా అద్భుతంగా చేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంత గొప్ప వేదిక మీద లెజెండరీస్ చేతుల మీదుగా మీరు కూడా సన్మానం పొందడం, how do feel about this?
ఇంత గొప్ప అవకాశాన్ని కలిగించినటువంటి ఈ వేదికకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు మహాభాగ్యంగా భావించడం జరుగుతుంది. ధన్యవాదాలు.
Thank you sir.
దత్తపద అవకాశం ఇచ్చారు. ఈ తెలుగు విశ్వవిద్యాలయం, ఈ ప్రజాపద్యం, ఈ మళ్ళీ అవధాన విద్యా పరిషత్ వీళ్ళందరూ కలిసి చేస్తున్న దీనికి ఈ తెలుగు భాషకి, తెలుగు సేవకి, తెలుగుకి చేసే సేవ గురించి వీళ్ళందరూ చేసే తాపత్రయాన్ని చూస్తే మాకు కూడా మా వృత్తిరీత్యా మేము వేరే విధంగా ఉన్నా సరే తెలుగు మీద అభిమానంతో మేము అందరం ఇక్కడికి వచ్చి దీన్ని ప్రోత్సహిద్దామని వాళ్ళందరూ మమ్మల్ని పిలిస్తే మేము వచ్చి చేసాం. దీనికి అవకాశం ఇచ్చారు. తెలుగు విశ్వవిద్యాలయంలో ఇంకా బాగా మంచి మంచి కార్యక్రమాలు జరగాలని, ఈ అవధాన కార్యక్రమానికి ఇంకా మంచి భవిష్యత్తు ఉండాలని ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Super sir, thank you sir. Sir మీరు అనమాట. Yes yes start.
వేరే అవసరం లేదు కదా.
Yes sir, ఒక్క నిమిషం, నంబర్ రాసుకుంటా.
Venkatagiri అండి.
Yes sir.
నా పేరు శేషభట్టర్ వెంకటగిరి. నేను దత్తపది అంశాన్ని ఇచ్చాను. అవధానం పూర్తిగా చాలా రసమయంగా జరిగింది. అద్భుతమైన కవిత్వంతో చెప్పారు. నేను రాసుకున్న పూరణ కన్నా అద్భుతంగా చెప్పారు అవధాని గారు. ధార, ధారణ, కవిత్వం కూడా వచ్చేటట్టుగా చెప్పారు. పూర్తిగా బ్రహ్మాండంగా దీన్ని నిర్వహించిన మూడు సంస్థలకు, తెలుగు విశ్వవిద్యాలయం వారికి, అవధాన విద్యా వికాస పరిషత్ వారికి, దత్తాత్రేయ శర్మ గారికి, ప్రజాపద్యం వారికి కృతజ్ఞతలు. నాకు ఈ అవకాశం ఇవ్వటం చాలా అద్భుతంగా ఉంది. ఇంత మంచి కార్యక్రమాన్ని లో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. తెలుగు భాష జయో.
Okay, super sir. మళ్ళీ చెప్పండి సార్, స్టార్టింగ్. Yes yes.
నా పేరు సాధన నరసింహాచార్య. నేను సాధన సాహితీ స్రవంతి అనే సాహిత్య సంస్థకి 40 ఏళ్లుగా జంట నగరాల్లో ఉన్న అన్ని విద్యా సంస్థలతో పాటు ఉన్న వారికి పద్య సాధన అనే పేరుతో దాదాపు 1,20,000 మందికి పద్యాన్ని నేర్పినటువంటి ఒక కార్యకర్తను. ఈ అవధానాలు తెలుగువారి సొంతం. ఎందుకంటే అవధానాల వల్ల మనందరికీ కూడా ధారణ, జ్ఞాపక శక్తి, చక్కటి ఉచ్చారణ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. తల్లిదండ్రులు ముఖ్యంగా ఈ విషయాన్ని గమనించి వారికి అవధానం పట్ల, పద్యం పట్ల, ధారణ పట్ల ఉత్సాహాన్ని కలిగించాలి. ఈ కార్యక్రమంలో కూడా 100 మంది ప్రేక్షకులని ఒక అవధాని ఎదుర్కొని చక్కగా సమయోచితంగా, సందర్భోచితంగా ఎదుర్కోవడం ఒక విశేషం. అద్భుతంగా నిర్వహించారు పట్వర్ధన్ గారు. వారి పేరు సార్థక నామధేయం అయ్యారు. పటువర్ధనులు, వాక్పటువర్ధనులు అయ్యారు వారు. వాక్యాల్లో కానీ పద్యాల్లో కానీ చక్కగా ధారణ కూడా అద్భుతంగా చేశారు. కేవలం 75 ఉన్నటువంటి పద్యాలను కూడా గంట పావులో చెప్పడం అనేది, 75 నిమిషాలు చెప్పడం అనేది వారికి నిజంగా మనందరం కూడా తెలుగు జాతి రుణపడి ఉంది. ఈ సందర్భంలో ఈ వేదిక మీదనే తెలుగు విశ్వవిద్యాలయం వారు అవధాన విద్య కోసం ఒక ప్రత్యేక కోర్సు ప్రారంభిస్తామని చెప్పడం ముదావహం. అవధాన ప్రియులందరికీ అది ముదావహమైన విషయం.
కూర్చోండి.
ఆ అంశానికి తెలుగు విశ్వవిద్యాలయం అధికారులందరికీ సాహితీ మిత్రుల పక్షాన, సాహిత్య సంస్థల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగు, జై జై.
Super. Yes sir.
కలమంజుల వాగర్విత గళపంజరగత సురభిర ఔత్కంఠ్య అంబరదనాంబరం తే బింబఫలం శంబరారిణ న్యస్తం.
ఆహా సార్, ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారాలు. మన కంఠంలో ఉన్నటువంటి మంజులత్వాన్ని బయట ప్రదర్శించేదే ఈ అవధాన విద్య. కాబట్టి అట్లాంటి అవధాన విద్యలో ఈ పట్వర్ధన్ గారు చాలా ప్రతిభ చూపిస్తున్నారు. వారితో నాకు చాలా పాల్గొన్నా, ఒక అష్టావధానంలో నిషిద్ధాక్షరిలో పాల్గొన్నాను. చాలా చక్కగా నిర్వహిస్తారు వారు. ఈరోజు స్పెషల్గా ఈరోజు నేను దత్తపది అనే అంశంలో పాల్గొన్నాను. చాలా గర, గిరి,
Yes
స్థిర, కరి అనే నాలుగు పదాలు ఇచ్చి గిరిజాదేవి మాంగళ్యాన్ని గురించి వర్ణించమంటే వారు చక్కగా పూరించారు.
yes,
నాకు చాలా సంతోషం కలిగింది.
thank you sir.
Annapareddy Satyanarayana Reddy. నేను సివిల్ సప్లైస్లో మేనేజర్గా చేసి రిటైర్ అయిన తర్వాత పద్యరచన నేర్చుకున్నాను. ఈ శతావధానంలో నేను ఆసు పృచ్ఛకుడిగా ఉన్నాను.
శతావధానం చాలా చక్కగా జరిగింది. పట్వర్ధన్ గారు ధారణ చాలా అమోఘంగా ధారణ చేసి సుసంపన్నం చేశారు. ధన్యవాదాలు.
ఎస్ సార్, ఇప్పటివరకు మీరు ఎన్ని పుస్తకాలు కానివ్వండి, ఎన్ని కవితలు రాయడం జరిగింది?
ఇప్పటివరకు 9 పుస్తకాలు రాశానండి. తర్వాత అష్టావధానాలు కనీసం 80 అష్టావధానాల్లో పాల్గొన్నాను, 10 శతావధానాల్లో పాల్గొన్నాను.
ఓకే సార్, ఇంత గొప్ప వేదిక మీద ఈరోజు ఇంత మంచి సందర్భంలో ఇంత లెజెండరీ చేతుల మీదుగా మీరు కూడా సన్మానం పొందడం మీకు ఎలా అనిపించింది?
ఎందుకంటే మనం సన్మానం అంటే ఇప్పుడు అంతకుముందు ఎప్పుడు మనం సబ్జెక్ట్ వేరు, ఉద్యోగం వేరు.
ఎస్ సార్. Yes sir.
అటువంటి ఇప్పుడు మరి మలి వయస్సులో నేను ఈ పద్యరచనకు వచ్చి సన్మానాలు పడుతున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది.
Super sir.
ఈ వృద్ధాప్యంలో ఇంకోటి ఏంటంటే రిటైర్ అయిన వాళ్ళు కాలం ఎట్ట గడపాలో తెలియక పార్కుల్లో కూర్చొని రాజకీయ డిస్కషన్ ఇట్లాంటివి చేస్తున్నారు. మేము పద్య రచన మీద మక్కువ పెంచుకోవటం వలన ఇటువంటి గొడవలు లేవు, మానసిక సంఘర్షణ లేదు, చాలా సంతోషంగా గడుపుతున్నాం అన్నమాట కాలాన్ని.